నేను సీఎం అయ్యాను, ఆంధ్ర దొరికింది. నేను కుర్చీ ఎక్కాను, ఆంధ్ర చచ్చింది. నేను నవ్వాను, ఈ ఆంధ్ర ఏడ్చింది. నాకింకా ఆంధ్రాతో పని ఏముంది? Don't care. నేను తవ్వితే ఋషికొండ సైతం గుల్లైపోయింది. నేను చూస్తే పరిశ్రమలన్నీ పారిపోయాయి. నేను తవ్వితే ఋషికొండ సైతం గుల్లైపోయింది. నేను చూస్తే పరిశ్రమలన్నీ పారిపోయాయి. నేను వాగితే అన్ని పార్టీలు నన్నే తిట్టాయి. తెల్లవారితే ప్రెస్ మీట్లు పెట్టి వెక్కిరించాయి. Don't care. నేను సీఎం అయ్యాను, ఆంధ్ర దొరికింది. నేను కుర్చీ ఎక్కాను, ఆంధ్ర చచ్చింది. నేను టచ్ చేస్తే రేట్లన్నీ కూడా అమాంతం పెరిగాయి. నేను పబ్జి ఆడితే మందు బ్రాండ్లన్నీ పేర్లు మారాయి. నేను టచ్ చేస్తే రేట్లన్నీ కూడా అమాంతం పెరిగాయి. నేను పబ్జి ఆడితే మందు బ్రాండ్లన్నీ పేర్లు మారాయి. నేను కన్నెర్ర చేస్తే రోడ్లు మొత్తం బొక్కలు పడ్డాయి. తెల్లవారితే సోషల్ మీడియా అంతా ఆడేసుకుంటాయి. Don't care. <laughs> నేను సీఎం అయ్యాను, ఆంధ్ర దొరికింది. నేను కుర్చీ ఎక్కాను, ఆంధ్ర చచ్చింది. నేను నవ్వాను, ఈ ఆంధ్ర ఏడ్చింది. నాకింకా ఆంధ్రాతో పని ఏముంది? Don't care.